నమస్తే అండి అందరికీ. శ్రీకృష్ణుడంటే ఎవరు? శ్రీకృష్ణుడిని దేవుడు అని అంటారు. అంతకంటే ఎక్కువ ఆయన అపర మేధావి. ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి. ఆయన చెప్పిన ధర్మం మతం కాదు, మన జీవితం. గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురువెవరు? రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు? చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు? వేణుగానంతో గోవుల్ని గోపికల్ని కట్టి పడేసే అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు? విద్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన గొప్ప డాక్టర్ ఎవరు? ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు? కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజు ఎవరు? హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న ప్రైమటాలజిస్ట్ ఎవరు? అన్కంట్రోలబుల్తో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతన్ని మించిన కైనటిక్ ఇంజనీర్ ఎవరు? అతను ఒక writer, singer, teacher, warrior, what not. He is everything. His aura is eternal. He is more than God to me. Worship his excellence. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.